జై దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి. దేవీ నవరాత్రులు సందర్భంగా భక్తులందరికీ కూడా ఆంధ్రప్రభ యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులందరికీ, భవానీ భక్తులకు అమ్మవారి శుభ ఆశీస్సులు అందజేస్తున్నాం. ముందుగా దేవీ నవరాత్రులు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సర ఆశ్వీజ మాసం శరదృతువులో ఈ శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మూడో తారీఖు నుంచి దేవీ నవరాత్రులు పది రోజుల పాటు అత్యంత వైభవపేతంగా ఈ దేవాలయంలో అమ్మవారిని పది అలంకారాలతోటి విశేషంగా భక్తులు దర్శించుకోవచ్చు. అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులతోటి దేశమంతా సుభిక్షంగా ఉండాలని, అలాగే ఉత్పాతాలు ఏమి రాకుండా అమ్మవారు కాపాడాలని మనం దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారిని వేడుకుందాం. దీనిలో భాగంగా దేవీ శవర శరన్నవరాత్రులు ఈ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మూడవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడవ తారీఖున అమ్మవారికి తెల్లవారుజామున రెండు గంటల నుంచే స్నపనాది అభిషేకాలు ఉంటాయి. అమ్మవారికి స్నపనాభిషేకం అనంతరం మహాదేవి అలంకారం ఉంటుంది. అమ్మవారి అలంకారం మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది. మొదటి రోజున అమ్మవారికి బాలా స్వరూపంలో అమ్మవారిని దర్శించుకుంటాం మనం. ప్రత్యేకించి బాలలకు ఈ బాలా త్రిపుర సుందరి పూజ అనేది కార్యక్రమం ఎంతో విశేషమైనటువంటిది. ఎందుకంటే పిల్లలకి బాలారిష్టాలు ఉన్నప్పటికీ, బాలలకు దోషాలున్న, కుజదోషాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని బాల పూజ చేసి, అంటే పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలలందరికీ కూడా బాలా పూజ చేయడం జరుగుతుంది. అటువంటి ఈ రోజున అమ్మవారి బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క రోజునే అమ్మవారి దేవాలయం తొమ్మిది గంటలకి దర్శనం ఉంటుంది. తొమ్మిది గంటల తర్వాతే అమ్మవారి యొక్క దర్శనం భక్తులందరికీ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ గమనించి మొదటి రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శించుకోవాలి.